ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పదహారు నుండి ధనుర్మాసం ప్రారంభం. విష్ణుమూర్తి పూజా విధానం, నియమాలు. మార్గశిర మాసం మరియు పుష్యమాసం మధ్యలో ధనుర్మాసం ఏర్పడుతుంది. అందువల్ల ఈ ధనుర్మాసానికి ఎంతో విశిష్టత ఉంది. దీనిని సంక్రాంతి నెలపట్టు అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు వరకు కొనసాగుతుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైన రోజులని చెప్తూ ఉంటారు. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు సాధారణ కాలంతో పోలిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించడం శుభం కాదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసంలో చేయవలసిన పూజా నియమాలు, అలానే ఈ సమయంలో చేయకూడని శుభకార్యాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అందడం అనేది జరుగుతుంది. అలానే మాకు కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజును దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజలతో పోలిస్తే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందువల్ల ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుణ్ణి అలాగే వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించడం అత్యంత శేషకరం. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే తెలియక చేసిన పాపాలన్నీ తొలగి విష్ణుమూర్తి యొక్క కటాక్షం లభిస్తుందని ఒక నమ్మకం. ఈ సమయంలో శ్రీకృష్ణుని పూజించడం ద్వారా మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని మనకి పురాణాలుగా చెప్తూ ఉన్నాయి. ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో నిద్ర లేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలతో ఇంటి ముందు వాకిల్ని శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి భక్తితో దీపారాధన చేయాలి. ఈ ధనుర్మాసం ప్రారంభం కాకముందే శ్రీకృష్ణుడి విగ్రహాన్ని తెచ్చి పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవడం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. అలానే ఉదయం పూజ సమయంలో తప్పనిసరిగా తిరుప్పావై పాసురాలు చదవాలి. శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి, బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలి సమర్పించడం చాలా శుభం. నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గనాల్ తిరునాల్ అని పలుకుతూ నివేదించాలి. పూజ సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవడం అత్యంత ఉత్తమం. అలానే ధనుర్మాసం అంతా తులసి కోటను భక్తితో పూజ చేయాలి. తులసి ముందు ముగ్గు వేసి ముగ్గుపై దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణ చేసి ధనపరంగా అదృష్టం మీకు కలిసి వస్తుందని ఒక నమ్మకం.
ఈ కాలంలో తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా వివాహం కోరుకునే ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుని పూజిస్తే కోరుకున్న గుణాలు కనుగొన్న వరుడు లభిస్తాడు విశ్వాసం. ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్య పాటించాలి. అలాగే మాంసాహారం తినరాదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందువల్ల ఈ నెలలో ప్రతిరోజు ఒక పూట ఉపవాసం చేసి సాయంత్రం భోజనం స్వీకరించడం శేషకరం. ఉపవాసం చేయలేని వారు కనీసం మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ, ఎల్లుల్లికి పూర్తిగా దూరంగా ఉండాలి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ పూర్తయ్యాక మాత్రమే నీరు లేదా ఆహారాన్ని తీసుకోవాలి. పూజకు ముందుగా ఏదీ తినరాదు. ఈ నెలంతా భక్తితో, శ్రద్ధతో, శాంతితోనే ఉండాలి. ఇతరులను నిందించడం కావచ్చు, కోపించుకోవడం, గొడవలు పెట్టుకోవడం, తగాదాలు పెట్టుకోవడం చెయ్యరాదు. అలాగే అబద్ధాలు చెప్పకుండా ప్రతిరోజు సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్నవారికి చేతనంత సహాయం చేయడం కూడా ఎంతో పుణ్యం ఇస్తుంది. ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి అలవాటు చేసుకోవాలి. ఈ కాలంలో పగటిపూట నిద్రపోవడం పూర్తిగా నిషేధం. ముఖ్యంగా ఈ నెలలో గృహ నిర్మాణ పనులు, వివాహం వంటి శుభకార్యాలు నిర్వహించకూడదని శాస్త్రం నిబంధన. ధనుర్మాసం దేవత ఆరాధనకు మాత్రమే అనుకూలమైన సమయం, శుభకార్యాలకు కాదు. ఈ నెలలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలలో వివాహం చెయ్యరాదు. ధనుర్మాసంలో వివాహం చేసే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుందని నమ్మకం కూడా. అలాగే గ్రహ ప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చెయ్యరాదు. అలాగే అద్దె ఇళ్లలోకి మారకూడదు. ఈ నెలలో చేసే గ్రహ ప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే పెట్టుబడులు పెట్టడం ఇలాంటివి చెయ్యరాదు. లేదంటే మీ వ్యాపారంలో తరచుగా నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్ర వెంట్రుకలు తీయడం, చెవులు కుట్టించడం వంటివి కూడా చెయ్యరాదు. కానీ అన్నప్రాసన వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. అలాగే ఈ ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవునేతితో దీపం వెలిగించడం అత్యంత శుభకరమని చెప్పుకోవచ్చు. ధనుర్మాస వ్రతాన్ని పాటించేవారు ఈ నెలంతా నేలపై పడుకోవడం కూడా పండితులు ఉత్తమంగా సూచిస్తారు. ధనుర్మాసంలో నది స్నానం చేస్తే అశ్వమేధ యోగం చేసినంత పుణ్యఫలం మీకు లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్త సమయంలో విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే వెయ్యి భగవంతుడు పూజించినంత ఫలితం లభిస్తుందని విశ్వాసం కూడా.
ఇక మనలో చాలామంది ఎప్పుడు కష్టాలు, దారిద్ర బాధలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి వీలైనంత వరకు ఎక్కువగా విష్ణుమూర్తిని దర్శించుకోవాలి. ఇలా చేస్తే దారిద్ర్యం తొలగిపోయి మంచి రోజులు మీకు ప్రారంభమవుతాయి. డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ నెలలో గోశాలకు వెళ్ళి గోవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు ధనుర్మాసంలో శ్రీకృష్ణుని ఉయ్యాలలో ఉంచి భక్తితో పూజించుకోవాలి. అలాగే పేదలకు అంటే పేద పిల్లలకు పాలు, పళ్ళు దానం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం. ప్రస్తుత రోజుల్లో చాలామంది కూడా అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలు త్వరగా తగ్గిపోతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, వ్యాపారంలో లాభాలు పొందాలనుకునేవారు ఈ ధనుర్మాసంలో గోవింద నామాలు ఎక్కువగా జపించాలి. ఇలా చేస్తే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాలు ఇస్తుందని అంటారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే గనక ఇక మీ జన్మ ధన్యమవుతుందని ఒక నమ్మకం. ఈ రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎలాంటి కోరికైనా సరే తక్షణమే నెరవేరుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక వివాహ దోష నివారణకు ఆలయాలలో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమ సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, పెళ్ళైన స్త్రీలకి దీర్ఘ సుమంగళి కలుగుతుందని విశ్వాసం. అనారోగ్యంతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్తూ ఉంటారు. విద్య అభివృద్ధికి శ్రీకృష్ణుని ఆలయంలో అన్నదానం చేయడం లేదా పెన్నులు, పుస్తకాల వంటి విద్యలు, సాంబ్రానికి సంబంధించి విద్యకు సంబంధించిన సామాగ్రిని ఏదైనా సరే మీ శక్తి మేరకు దానం చేస్తే చాలా మంచిది. గ్రహదోషాల నివారణకు ఆలయంలో ఉన్న బ్రాహ్మణులకు నువ్వులు, బెల్లం దానం చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. మీ ఇంటి సమీపంలో గనక విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు ఆలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేయడం మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి.
సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమై మకర రాశి అంటే మకర సంక్రాంతి వరకు కొనసాగుతూ ఉంటుంది. ఈ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైంది కూడా. ధనుర్మాసంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాతం సేవకు బదులుగా తిరుప్పావై పరిస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసం కాలంలోనే శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోదాదేవి తిరుప్పావై వ్రతం ఆచరించిందని నమ్మకం. అందుకే ఈ మాసంలో స్త్రీలు తెల్లవారుజామున తలస్నానం చేసి శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుప్పావై ప్రావడం ఆచారం. ఇలా ప్రతిరోజు కనుక శ్రీకృష్ణుని కనుక పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలానే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. దారిద్ర బాధలు తొలగి ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని చెప్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ మాసంలో ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు ఉంచి వాటిపై పువ్వులు పెట్టి పూజించుకోవాలి. ధనుర్మాసంలో ముగ్గుపై గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడని పెద్దల నమ్మకం కూడా. ఈ ధనుర్మాసం రోజులు పూజ చేయలేని వారు కనీసం పదిహేను రోజులైనా సరే విష్ణుమూర్తిని పూజించుకోవాలి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించుకొని మీరు వీలైనంత వరకు భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని దైవ సేవలను వినియోగించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.